Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే Nalla karam లేకుంటే నువ్వుల పొడి, nuvvulakaram అని కూడా అంటారు. దీనికోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాల్సి ఉంటుంది. మనకి నువ్వులన్నీ కూడా చిటపటలాడటం అయిపోయాక మనం పక్కకు తీసేసుకోవాల్సి ఉంటుంది. ఈ nuvvulakaram దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యితో పాటు అయితే బాగుంటుంది. ఈ విధంగా నువ్వుల్ని బాగా వేయించేసుకుని మనం పక్కకు తీసేసుకుందాం. మీరు వేయించుకునేటప్పుడు నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కూడా వేయించుకోవచ్చు. ఈ వేయించుకున్న నువ్వుల్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్పు దాకా ధనియాలు వేసి వేయించుకుందాం. ఈ ధనియాలు దొరగా వేగిన వెంటనే పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, అందులోకి ఎంత క్వాంటిటీ అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీ ఉద్దిపప్పు. నేను ఇక్కడ పలుకులుగా ఉండే ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు ఒకసారి ఈ Nalla karam ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా వేయించుకుని పక్కకు తీసేసుకుందాం. ధనియాలు, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కూడా కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నేను వేరే ప్యాన్ తీసుకుంటున్నాను. ఇందులోకి ఎండుమిర్చి కారానికి సరిపడా వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేకుంటే కొన్ని తీసేయండి. నేను ఇక్కడ కొద్దిగానే వేస్తున్నాను. నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయిస్తున్నా కూడా తొందరగా వేగిపోతాయి. ఎండుమిర్చి, జీలకర్ర, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి, జీలకర్ర చిటపటలాడిన వెంటనే పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. కరివేపాకు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. అన్నీ కూడా మీరు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. నా ఛానల్లో ప్లేలిస్ట్ ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉంది, స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. ఈ విధంగా వేయించుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ యాడ్ చేసుకుని పొడి చేసేసుకోవడమే. పొడి చేసుకున్న తర్వాత మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ దాకా యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను మిక్సీ వేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఈ కలర్లో ఉంటుంది. చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.